Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో తమలపాకులతోటి రెండు అద్భుతమైన చిట్కాలు చేసి చూపించబోతున్నానండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడాయి. చూసిన తర్వాత మీరే అంటారు నిజమే అక్క అని. చాలా బాగా ఉపయోగపడతాయండి. చూసారు కదా, మా పెరట్లో ఉన్న తమలపాకులతోటి నేను చేసి చూపిస్తున్నాను. తమలపాకు మొక్క ఇంట్లో ఉంటే చాలా మంచిదండి. ఇది చాలా తొందరగా కూడా పెంచుకోవచ్చు మనం, ఈజీగానే బతుకుతుందండి. చాలామంది తమలపాకు మొక్కను పెంచడం కష్టం అనుకుంటారు, అలా కాదండి. మీరు ప్రతిరోజు మర్చిపోకుండా నీళ్ళు ఎక్కువ పోసారంటే చాలు, తమలపాకు మొక్క చాలా తొందరగా బతుకుతుంది. ఆకులు కూడా చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో, ఘాటు కూడా చాలా బాగున్నాయండి. కోస్తుంటేనే ఆ తమలపాకు వాసన ఎంతో బాగుంది. వాటితోటి నేను ఇలా రెండు రకాల చిట్కాలు మీకు చెప్పబోతున్నాను. ఫస్ట్ టిప్ వచ్చేసి, చూసారు కదా, తమలపాకులను తీసుకొచ్చి ఇలా మిక్సీలో వేసాను, కొంచెం పెరిగేసాను. దేనికక్క ఇది అనుకోవచ్చు మీరు. మన నెత్తిలో ఉన్న చుండ్రు పోయి జుట్టు నిగనిగలాడుతూ ఆరోగ్యంగా పెరగడానికి బాగా సహాయపడుతుందండి తమలపాకు. ఇలానే కొంచెం పెరిగేసి ఇలా మిక్సీ పట్టేసుకోండి. పట్టేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా అయ్యింది కదా. దీంట్లో కొంచెం నూనె వేయండి, కొంచెం కొబ్బరి నూనె వేసి ఇది బాగా మిక్స్ చేసి తలకు పట్టించేసి ఒక్క 20 నిమిషాలు అలా వదిలేసేయండి. తలకు పట్టించిన తర్వాత ఒక్క 20 నిమిషాలు వదిలేసిన తర్వాత మామూలుగా తలస్నానం చేసుకున్నారంటే చాలండి. అప్పుడప్పుడు ఇలా చేస్తుంటే చాలు, మనం ఎలాంటి కెమికల్స్ వాడాల్సిన అవసరం లేదు. జుట్టు నిగనిగలాడుతూ పెరుగుతుంది. అలానే చుండ్రు సమస్య, ఇంకా కొంతమందికి బాగా జిల వస్తూ ఉంటుంది నెత్తిలో, అలాంటి వాళ్ళకు కూడా ఇది బాగా పనిచేస్తుందండి. కావాలంటే తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా సెకండ్ టిప్ వచ్చేసి, మనకి చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే బాగా జలుబు చేసి వాళ్ళకి శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉండి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళని చూసి మనం అది ఎలా తగ్గించాలో తెలియక మనం కూడా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఇక నుంచి ఆ బాధ అవసరం లేదండి. ఈ చలికాలం మొత్తం పిల్లలకి జలుబు చేసిన వెంటనే తగ్గించే అద్భుతమైన చిట్కా అనమాట. ఇలా తమలపాకులు ఉంటాయి కదా, తమలపాకులు తీసుకొని వాటి మీద ఇలా అముదం రాసేయండి. మీకు ఎక్కడైనా దొరుకుతుందండి, అముదం అంటే ఇస్తారు, అన్ని షాపుల్లో దొరుకుతుంది. అముదాన్ని తీసుకొచ్చుకొని మీరు ఇంట్లో పెట్టుకోండి ఎప్పుడు తమలపాకులు అముదం. ఎందుకంటే చిన్నపిల్లలకి మనకి ఎప్పుడు జలుబు చేస్తుందో తెలియదు. చిన్నపిల్లలు జలుబు చేస్తుందంటే వాళ్ళు శ్వాస తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటి పిల్లలకి ఇలా చేసామంటే చాలండి, అప్పటికప్పుడు మనకి రిలీఫ్ అనేది దొరుకుతుంది వాళ్ళకి. చూసారు కదా, అముదం రాసేసి ఇలా పెనాన్ని స్టవ్ మీద పెట్టేసి కొంచెం వేడి చేసిన తర్వాత దాని మీద ఇలా ఈ ఆకులు పెట్టేసేయండి. లైట్గా వేడి చేయండి, మరీ ఎక్కువ కాల్చాల్సిన అవసరం లేదు. ఇలా జస్ట్ పెట్టి తీసేస్తే చాలు. చూసారు కదా, కొంచెం వాడినట్టు అయింది ఆకు. అంటే ఈ అముదము ఈ తమలపాకు కొంచెం వేడైతే ఆ తమలపాకులో ఉన్న ఘాటు కూడా బయటకు వచ్చేస్తుంది. అలానే అముదం కూడా ఉంటుంది. కాబట్టి ఇలా చేసుకొని ఈ ఆకును తీసుకొని పిల్లలకి ఈపు మీద ఛాతీ మీద పెట్టండి. ఛాతీ మీద ఈపు మీద పెడితే వాళ్ళకున్న జలుబు మొత్తం లాగేస్తుంది. జలుబు మొత్తం లాగేసి తొందరగా రిలీఫ్ అనేది దొరుకుతుంది.
చాలా బాగా పనిచేస్తుందండి. మనం మందులు వాడకుండానే పిల్లలకి చేసిన జలుబును తగ్గించాలంటే ఈ చిట్కా చాలా బాగా పనిచేస్తుంది. చూసారు కదా, ఆకులు ఇలా అవుతాయి. కొంచెం వేడైతే చాలు పెనం బంద్ చేసుకొని ఇలా ఆకులు పెట్టేసుకున్నా సరిపోతుంది. లేదంటే వేడి మీద ఉన్నప్పుడే ఆకులు దాని మీద పెట్టేసి ఇగో తీసుకుంటే ఇలా ఆకు వాడినట్టు అవుతుంది. ఈ ఆకులు తీసుకెళ్ళి మనకి పిల్లలు, చిన్నపిల్లలు జలుబు చేసి ఉన్న వాళ్ళ ఛాతీ మీద, ఈపు మీద పెట్టామంటే చాలండి, తొందరగా రిలీఫ్ అనేది దొరుకుతుంది. వాళ్ళకి శ్వాస బాగా ఆడుతుంది, జలుబు మొత్తం తగ్గిపోతుంది. చాలా బాగుంది కదండి సింపుల్ చిట్కా. రెండు రకాలైన చిట్కాలు కూడా చాలా బాగున్నాయి కదా. ఇంట్లో ఉన్న పెరట్లో ఉన్న తమలపాకులతోటి అద్భుతమైన చిట్కాలు చేసి చూపించాను కదండి. ఒకటి వచ్చేసి మన నెత్తిలో ఉన్న చుండ్రు తగ్గించుకొని జుట్టుని ఆరోగ్యంగా పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇంకొకటి వచ్చేసి చిన్నపిల్లలకి చేసిన జలుబును తగ్గించడానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఈ రెండు చిట్కాలు కానీ మీకు నచ్చితే నా వీడియోకి లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.